నా నమస్తే నా, నేను మీ ఏఆర్ అన్నదాత ఎంటర్ప్రైజ్ నుంచి మాట్లాడుతున్నాను, మొలకల చెరువు. చూడండి, ఈ రైతు అయితే మనకి తక్షణ వాడినాడు, తక్షణ నందక అన్నాడు. చూడండి, పూత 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 అనేది చూడండి, ఇటు చూడండి, మొత్తం తక్షణ నందక వాడినాడు. పూత అయితే బ్రహ్మాండంగా వచ్చింది నా. ఈ ఫ్రూట్ సెట్టింగ్ అని చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ పూత అయితే బాగా నిలబడింది, ఫ్రూట్ కూడా బాగా సెట్ అయింది నా. తక్షణ వల్ల ఏం లేదన్నా, మనకి ఫిఫ్టీన్ డేస్ నుంచి చెట్టు పీకేదాకా ఎప్పుడైనా వాడుకోవచ్చు. తక్షణ వాడడం వల్ల పిలకలు పగలడం కానీ, అంటే బ్రాంచెస్ ఓపెనింగ్ కానీ, ఫ్రూట్ సెట్టింగ్ కానీ, ఫ్లవర్ సెట్టింగ్ కానీ, మనకి చిగురు చిగురు బ్రహ్మాండంగా వస్తుంది. అది చెట్టు గ్రీనిష్నెస్ అండ్ ఏమంటే చెట్టు హెల్తీగా అయితే ఉంటుంది నా, హెల్తీగా ఉంటుంది. చూడండి బ్రాంచెస్ చూడండి మీరే, బ్రాంచెస్ చూడండి మీరే ఏ ఏ విధంగా పగిలినాయి అనేది కింద నుంచి చూడండి. మనకి తక్షణ అవైలబిలిటీ వచ్చి మలకల్చేరు ఉన్న మొలకలచెరువు ఏఆర్ అన్నదాత ఎంటర్ప్రైజెస్. కాంటాక్ట్ నెంబర్ వచ్చి double nine five double nine six nine eight six two. పూత అయితే బ్రహ్మాండంగా ఉంది నా. చూడండి పంట అయితే ఇది ఎద్దులపల్లి దగ్గర గోవింద్ రెడ్డి పంట అయింది. చూడండి బ్రహ్మాండంగా అయితే ఉంది పంట అయితే. బ్రాంచెస్ ఓపెనింగ్ కానీ, ఫ్లవర్ సెట్టింగ్ కానీ, ఫ్రూట్ సెట్టింగ్ కానీ చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. తక్షణ అయితే వాడినాడు. చూడండి చూడండి కాపు అయితే చూడండి ఇక్కడ. తక్షణ వల్ల ఉపయోగాలు చెప్తారు చూడన్న. కొత్త కొమ్మలు వస్తాయి నా, కొత్త కొమ్మలు వస్తాయి, అధిక పూత అయితే వస్తుంది మనకి. పూత రావడం అనేది ఏమాత్రం ఉండదు. మొక్క మొక్కకి రోగాన్ని అంటే ఇమ్యూనిటీ పవర్ అంటారు కదా, మనుషులకి ఎట్లా ఇమ్యూనిటీ పవర్ వస్తుందో అలాగా చెట్లకైతే అంత ఇమ్యూనిటీ పవర్ అయితే ఇస్తుంది. అది వచ్చిన పూత మొత్తం పూత మొత్తం బ్రహ్మాండంగా పూత మొత్తము మనకి పిండిలా మారుస్తుంది. ఇది అయితే మన అన్ని ఓన్లీ టమోటా మాత్రమే కాదు, ప్రతి ఒక్క పంటకి వాడుకోవచ్చు మనం. ఇది ఏ పంటకైనా వదులుకోవచ్చు. అలాగే నందగా నందగా కొంచెం చూస్తే పూత రాలడం నిలిపేసి అలాగే ఆ పూతని పిండిలా మారుస్తుంది నా. ఆ పూత పిండిలా మార్ మారే టైంలో మనం దీన్ని వదులుకున్నామంటే కాయ సైజు పెరుగుతుంది, కాయ యొక్క షైనింగ్ ఒక పెరుగుతుంది, కాయ బరువు కూడా బాగా పెరుగుతుంది. తెగుళ్ళు ఇలా ఉంటాయి అంటే నల్ల మచ్చ అట్లా ఉంటాయి కదా, అది రాకుండా అయితే ఆపుతుంది. వచ్చిందని అయితే మనం ఏం చేయలేము, దానికైతే స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ చేసుకోవాల్సి వస్తుంది. రాకుండా ఇమ్యూనిటీ పవర్ని అయితే మనకి నందగా అందిస్తుంది నా. ఇదైతే ఇది కూడా ఏం అండ్ ప్రతి ఒక్క పంటకి వాడుకోవచ్చు, టమాటా మాత్రమే కాదు ఏ పంటకైనా దీన్ని. ఇది ఎకరానికి వచ్చి ఇది తక్షణ రెండు లీటర్లు వాడుకోవాలా, ప్లస్ నందక రెండు లీటర్ రెండు లీటర్లు అయితే వాడుకోవాలా. నందక వచ్చి పూత నుంచి పిండి స్టేజ్కి పిండి పిండిగా మారే టైంలో మనము నందక అనేది వాడుకోవాలన్నా. లేదంటే రెండు మిక్స్ చేసి మేము వదులుకుంటాము, మాకు ఇబ్బంది అంటే నందక తక్షణ రెండు మిక్స్ చేసి కూడా వాడుకోవచ్చు. ఇది ఇంకా అది కూడా బాగుంటుంది రిజల్ట్ అనేది. పూత మనకి పూత కూడా వస్తుంది, కాయ సైజ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, మనకి పంట కూడా బాగా హెల్తీగా అయితే ఉంటుంది నా. Okay, thank you.